Medchal జిల్లా బోడుప్పల్ మున్సిపాలిటీలో మణికంఠ నగర్ శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఆధ్వర్యంలో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అధినేత రమేష్ బాబు విచ్చేసి దీపం వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఫుడ్ టికెట్ ను తీసుకొని పిల్లలు చేసిన వంటకాలను రుచి చూశారు. ఈ కార్యక్రమంలో మణికంఠ నగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, ఉపాధ్యక్షులు నరేందర్, ప్రధాన కార్యదర్శి రమణారెడ్డి, కోశాధికారి రవిశేఖర్, సహాయ కార్యదర్శి నర్సిరెడ్డి, ఆర్గనైజ్ సెక్రటరీ సంతోష్ కుమార్ గౌడ్ మరియు Yadagiri Reddy, Pratap Reddy, Sri Chaitanya group of schools H O D Radhika, అలాగే కాలనీ వాసులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రమణారెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్ నరేందర్ గారు అండ్ జాయింట్ సెక్రటరీ నర్సిరెడ్డి గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ సంతోష్ గౌడ్ గారు అండ్ our guest Yadagiri గారు. And and we are very thankful today that uh, you have given your valuable time for our school to start our food carnival of uh, academic year twenty-four twenty-five. Thank you very much. మీకు ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఏంటి అని అంటే, ఈ యొక్క ప్రోగ్రామ్ మెయిన్ ఇంటెన్షన్ మా యొక్క పేరెంట్స్ ఎర్లీ మార్నింగ్ నాలుగైదు గంటలకు లేచి వెరైటీ ఫుడ్ డిషెస్ తీసుకొని వస్తే టోకెన్ ఆఫ్ అమౌంట్ పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై, నలభై రూపాయలు ఛార్జ్ చేసిన వచ్చిన అమౌంట్ ని మనం డొనేట్ చేస్తాం సార్. ఇది ఇది ఒక pure charity program. Thank you very much my dear parents, early morning అంత లేచి కష్టపడి ఇలాంటి వెరైటీ డిషెస్ వచ్చినందుకు. ఈ రోజు మన గెస్ట్ కాలనీ ప్రెసిడెంట్ మన ప్రభాకర్ రెడ్డి గారికి అండ్ టీమ్ అందరికీ thank you very much అండి. ఇప్పుడు మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం, తర్వాత మిగతా కార్యక్రమం. Okay, thank you very much.
అన్నపూర్ణే సదా పూర్ణే శంక బాంధవ.
One second, one second sir.
ఉత్సవంబు అందరికి సంబరంబు, చైతన్య స్కూలు విందు భలే భలే పసందు, తీరైన వంటకాలు వేరైన భోజనాలు.
A warm welcome to Sri Chaitanya Group of School Food Fest. Warm welcome, sir. Children, are you ready to serve? Many people are coming.
Food festival ఎంతో గణనీయంగా మంచిగా జరిగింది. దీనికి రమేష్ బాబు గారు, మేడం రాధిక మేడం గారు వాళ్ళ కోఆపరేషన్ బాగుంది. దానివల్ల ఇంతమంది వచ్చి ఈ ఫుడ్ ఫెస్టివల్కు మంచి ఆదరణ జరిగింది. దానికి గాను మేము అందరూ కృతజ్ఞతలు చెప్తున్నాం. స్కూలు యాజమాన్యం వారికి ఇది నా నా యొక్క నా- నా యాజమాన్యానికి ధన్యవాదాలు.
ఫుడ్ ఫెస్టివల్ అనేది చాలా మంచి ఒపీనియన్ అండి స్కూల్ యాజమాన్యానికి అండ్ పేరెంట్స్ కూడా. పిల్లలు ఎందుకంటే ఇవాళ రేపట్లో జంక్ ఫుడ్ ఎక్కువైపోయింది. ఇట్లాంటి ప్రోగ్రామ్ చేస్తే పిల్లలకు అవగాహన వస్తుంది. మనము బయట ఎట్లా తిని ఏమి హెల్త్ ఖరాబ్ ఇష్యూస్ వస్తున్నాయి కదా, దానివల్ల అవగాహన చాలా మంచి ఒపీనియన్ ఇది. ఇట్లాంటి ఫుడ్ ఫెస్టివల్ ఇయర్లీ లేకపోతే సిక్స్ మంత్స్ ఒకసారి జరుపుకుంటే ఈ మన శ్రీ చైతన్య స్కూల్ ఆ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ పేరెంట్స్ కూడా ఇట్లాంటిది మనం మన హోమ్ ఫుడ్ ఎంత మంచిది, జంక్ ఫుడ్ తింటే ఎంత హెల్త్ ఖరాబ్ ఉంటుంది అనేది అవగాహన, మంచి అవగాహన ఇది. ఇది ప్రత్యేకంగా మా మణికంఠ నగర్ అసోసియేషన్కు మరి మరి పిలిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు స్కూల్ యాజమాన్యానికి. ఇట్లాంటి మంచి స్కూళ్ళకి మన పిల్లలకి అనేది మా ఒక వాళ్ళకు కూడా ఆ, రేపటి కల్లా మనము ఏది తింటే బాగుండదు, ఏది తినకపోతే బాగుండదు అనేది పిల్లలకి అండ్ పేరెంట్స్ కూడా మంచి ఇది అవగాహన.
అరేంజ్మెంట్ చేసిన చైతన్య స్కూల్ మేనేజ్మెంట్కి, ముఖ్యంగా రమేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ముఖ్యంగా ఇలాంటి ప్రోగ్రాం వలన పిల్లలకు ఆహారం పట్ల అవగాహన ఉంటుంది. మన రకరకాల వ్యాధులు మనం బయట తినడం వల్ల ఎలాంటి వ్యాధులు వస్తున్నాయి అందరం చూస్తూనే ఉన్నాము. మన ఇంట్లో వంటకాలు ఆరోగ్యానికి మంచిదని పిల్లలకు అవగాహన వస్తుంది. తర్వాత ఫుడ్ తయారు చేయడానికి కూడా తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు, అది సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నారు, అది వేస్ట్ చేస్తే ఎలాంటి ఇబ్బందులకు మనం ముందు ముందు గురి కావాల్సి వస్తుందన్న అవగాహన కూడా పిల్లలకు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా మంచి ప్రోగ్రామ్ సార్. మీరు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా కొత్త కొత్త ఆలోచనలతోటి ముందుకొస్తే మా కాలనీ తరఫున ప్రతి విషయంలో మీకు మేమందరం సపోర్ట్గా ఉంటాము. ఇదే విధంగా మీ స్కూల్ ఇంకా మంచిగా అభివృద్ధి చెంది మంచి పేరు సంపాదించుకోవాలని కోరుకుంటూ అసోసియేషన్ తరఫున.
చైర్మన్ రమేష్ బాబు గారికి మొదటి ధన్యవాదాలు. ఇటువంటి ఫుడ్ ఫెస్టివల్ పెట్టినందుకు, చాలా గ్రాండ్గా సక్సెస్ చేసినందుకు స్కూల్ యాజమాన్యానికి, స్కూల్ టీచర్స్కు, ఇంకా పేరెంట్స్ కూడా నా ధన్యవాదాలు. ఇక ప్రతిసారి ప్రతి ఆరు నెలలకు ఒకసారి చేస్తే పిల్లలకు కూడా ఏ ఫుడ్ తినాలి, ఎట్లా తినాలి, తింటే బయట తింటే ఏమవుతుంది, ఇక్కడ మన ఫుడ్ తింటే ఏంది అన్న అవగాహన కూడా పిల్లలకు పెరుగుతుంది. కాబట్టి రేపు రేపు ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ప్రిన్సిపాల్ గారికి కోరుకుంటున్నా. ధన్యవాదాలు సార్.
ఫుడ్ కార్నివల్కి మన అతిథులుగా మణికంఠ నగర్ president, vice president, general secretary, organising secretary అందరూ వచ్చి హాజరై ఈ ప్రోగ్రామ్ని ఇంత ఘనంగా చేస్తారని చాలా thanks అండి మీ యొక్క కోఆపరేషన్. ఇందులో ముఖ్యంగా మా పేరెంట్స్కి ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే ఉదయాన్నే నాలుగు నాలుగున్నరకు లేచి వెరైటీస్ వండుకొని వచ్చి ఓపికగా నిలబడి పిల్లల ద్వారా సర్వ్ చేస్తున్నారు. ఈ ప్రతి ఒక్క రూపాయిని వృధా పోనీయకుండా మేనేజ్మెంట్ రూపాయి వస్తే రూపాయి యాడ్ చేస్తాం. మేము ప్రతిసారి చెప్పేది రూపాయికి రూపాయి యాడ్ చేసి మనం డొనేట్ చేస్తాము. ఆల్రెడీ మనం ఇంతకుముందు మీటింగ్లో చెప్పుకున్నాము. ఒక ఫోర్ ఫ్యూనరల్ సెరమనీకి మనము డొనేట్ చేసాము. హాస్పిటల్ ఒక లేడీకి ఫిజికల్ హ్యాండిక్యాప్ ఆమెకి హెల్ప్ చేసాము. ఓల్డ్ ఏజ్ హోమ్కి హెల్ప్ చేసాము. హండ్రెడ్ అండ్ ట్వంటీ బ్యాలెన్స్
సుమారుగా ఎంత వస్తుంది సార్? సుమారు ఎంత రావచ్చు సార్?
ఎక్స్పెక్ట్ అయితే చేయలేము, లాస్ట్లో చెప్పొచ్చు. లాస్ట్లో కదా కౌంటింగ్ అయ్యేది, ఇప్పుడు ఎలా చెప్తామండి?
అంటే మీరు గతంలో కూడా చేశారు
ఇంకా ఇంకా ఓటింగ్ జరుగుతూనే ఉందండి, అంటే కొనే వాళ్ళు కొంటూనే ఉన్నారు కాబట్టి.
సార్, మీరు గతంలో కూడా చేశారు కదా, అప్పుడు ఎంత వచ్చింది?
అవును, గతంలో మనది స్ట్రెంగ్త్ వచ్చేసి నలభై ఏడు మందితో ఉండేది. అప్పుడు మనము ఫోర్ టు ఫైవ్ థౌజండ్ చేసాము. ఇప్పుడు దానికి త్రీ టైమ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈసారి ఇంకా గ్రాండ్గా చారిటీ చేస్తాము. మన మణికంఠ పేరు మారు మురుగేటట్టు నిలబడేటట్టు మేము చేస్తాము కాలనీకి.
ఇంకోటి ఏంటంటే ఇటువంటి ప్రోగ్రామ్ పెట్టుడు కూడా అసలు కంగ్రాట్స్ మీకు. ఎందుకంటే ఇది అవగాహన కూడా రావాలి, ఇది పెట్టాలనే అవగాహన ఆయనకు వచ్చి సార్కు.
Thank you very much. ఇంకోటి ఏంటంటే ఈ ఈ స్టేజ్ నుంచి చెప్పేది ఏంటంటే పేరెంట్స్కి మన స్కూల్ నుంచి చదువు, ఆటలు, పాటలు ప్రతి ఒక్కటి ఇస్తాం. మనకు పెద్దగా ఐదు ఎకరాలు లేదేమో కానీ ఉన్న దాంట్లో పర్ఫెక్ట్ ఇస్తాము. అది మా పేరెంట్స్ని గుర్తించారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఏడు నుంచి మనం ఇంత వచ్చి ఇంత వచ్చాము అని అంటే మాకు పేరెంట్స్ ఏ విధంగా సపోర్ట్ ఉందని. Thanks అండి. కాలనీ పెద్దలకు కూడా వెరీ thanks ఇది మాకు సపోర్ట్ ఇచ్చినందుకు. ముందు ముందు కూడా మనకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thanks sir, thank you very much.
Good morning everyone. My name is Sandy. I am feeling so happy to Sri Chaitanya And my name is Priyansha. I'm so happy for this food festival. I sold I sold my, my dish from four hundred.
నా పేరు రాజేందర్ రెడ్డి. మా అబ్బాయిని ఈ సంవత్సరం నర్సరీలో జాయిన్ చేశాం, రేయాన్స్ రెడ్డికి. సో మా మాకు ఇక్కడ టీచర్స్ కోఆర్డినేషన్ కానీ మా పిల్లవాడు బాగా ఇంప్రూవ్మెంట్ కనపడింది మాకు. సో ఇట్లాంటి ఈ యాక్టివిటీస్ వల్ల పిల్లల్లో మంచి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో ఇట్లాంటి కార్యక్రమాలు చేసి సో చేస్తున్నందుకు మేము పేరెంట్స్గా బాగా గర్వపడుతున్నాం. సో ఇట్లాంటి స్కిల్స్ అనేటివి నార్మల్ చదువు చదువుతో పాటు ఇట్లాంటి బయట స్కిల్స్ అనేటివి తెలియడం వల్ల పిల్లలకు కానీ పేరెంట్స్ కానీ మంచి కోఆర్డినేషన్ పెరుగుతుంది టీచర్స్తో కూడా. సో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు శ్రీ చైతన్య శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి ధన్యవాదాలు.
Sri Chaitanya Group of Schools because ఇక్కడ మనకి ఫుడ్ ఫెస్ట్ అనేది ఆ, అందరి కోసం, అందరికి పిల్లలకి సర్వ్ చేసే అవకాశం మాకు దొరికింది. సో దీనివల్ల ఫుడ్ ఇంటి నుండి హోమ్ మేడ్ ఫుడ్ అనేది పిల్లలందరికీ అందుతుంది.
మీరు పేరెంటేనా మేడం?
మానస.
ఓకే, మీ మీ చిల్డ్రన్స్?
పేరెంట్ అండి. మా పాప నమస్విత, ఫస్ట్ క్లాస్.
First class.
ఇక్కడ స్టడీ కానివ్వండి అండ్ స్పోర్ట్స్ కానివ్వండి, యాక్టివిటీస్ కానివ్వండి, అన్నీ బాగున్నాయి. అండ్ వేరే మన పిల్లలకి కాన్ఫిడెంట్ అండ్ ఇంప్రూవ్మెంట్ అనేది కంపల్సరీ చూస్తాం. ఇక్కడ చాలా బాగుంది. టీచర్స్ కోఆర్డినేషన్ అండ్ ఎవ్రీథింగ్, వాళ్ళు ఫ్రెండ్లీ నేచర్ అండ్ ఏదైనా చిన్న ఇష్యూ ఉన్నా కాల్స్ చేసి మాట్లాడడం, వాళ్ళందరూ బాగా చెప్తారు. Thank you so much.
ముందుగా స్కూల్ మేనేజ్మెంట్కి, స్టాఫ్కి ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్గా అరేంజ్ చేసి మమ్మల్ని కూడా అందులో పార్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంటి దగ్గర నుండి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని పిల్లలందరికీ హోమ్ మేడ్ ఫుడ్ ఇంట్రొడ్యూస్ చేయడం, ఆ, మన స్టేట్లో ఉన్న ఫుడ్ పిల్లలకి కొంతమందికి తెలియదు కూడా. సో అలా కూడా వాళ్ళకి నాలెడ్జ్ కూడా క్రియేట్ చేసినట్టు అవుతుంది. So I thank to the management wholeheartedly. పిల్లల్లో కూడా టీచింగ్.
మీ మీ పిల్లలు ఏం చదువుతారు మేడం?
మా పాప నర్సరీ అండి, అద్వైత. నా పేరు మానస.
ఇదివరకు పాల్గొనలే మీరు.
లేదు.
మీరు ఈ ఫుడ్ ఫెస్టివల్ ఉందా అనగానే మీరు ఏమని ఏమనుకున్నారు మీరు?
ఫుడ్ ఫెస్టివల్ అనగానే హ్యాపీగా ఫీల్ అయ్యాను.
మీ
నార్మల్గా ఇంత అన్ని స్కూల్స్ని
అయ్యో పొద్దున్న లేచి వంటలు వండాలని అనుకురా, అట్లా ఏమనుకోలేదా?
అలా ఏం లేదు, అందరూ రావడం ఇంకా చాలా వేరే మేనేజ్ స్కూల్.
మీరు ఏం చేసుకొచ్చారు మేడం?
నేను పప్పు గారెలు చేసుకొచ్చాను.
పప్పు గారెలు చేశారు. ఓకే, మీ మీ ప్రిన్సిపల్ మేడం ఎలా ఉంటారు మామూలుగా?
స్కూల్ టీచర్స్తో చాలా ఇన్వాల్వ్ అవుతారు, మాట్లాడతారు. ఆ, అంటే కోఆర్డినేషన్ బాగుంటుంది. పేరెంట్ టీచర్ కోఆర్డినేషన్ బాగుంటారు.
పేరెంట్స్తోని పేరెంట్స్తో ఎలా ఉంటారు? పేరెంట్స్తో కూడా.
పిల్లలకి కూడా ప్లే వే మెథడ్లో టీచింగ్ జరుగుతుంది స్కూల్లో. దానివల్ల పిల్లలకి కూడా కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుతుంది. నార్మల్గా క్లాస్ రూమ్ ఎడ్యుకేషనే కాకుండా ఇలాంటి ఆర్గనై ఆర్గనైజ్ చేస్తే, ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తే పిల్లలు కూడా చాలా నేర్చుకుంటారు other than the school curriculum.
Sri Chaitanya school Manikanta Nagar బోడుప్పల్లో food food కార్నివల్ని ఈరోజు ఆర్గనైజ్ చేశాము. నియర్లీ ఒక హండ్రెడ్ ఫుడ్ ఐటమ్స్ వచ్చాయి. చాలా మంది పేరెంట్స్ మొదట్లో వాళ్ళు ఏమో అనుకున్నారు, ఫుడ్ ఫెస్టివల్ మార్నింగ్ లేసి కుక్ చేయాలి, రావాలి అని. బట్ తర్వాత మా ఆ, ఉద్దేశాన్ని ఏదైతే చారిటీ ప్రోగ్రామ్ అనుకున్నామో, ఈ ఫండ్ ఏదైతే మేము నీడీ పీపుల్స్కి ఇస్తామని చెప్పామో, అప్పుడు ప్రతి ఒక్క పేరెంట్ వాళ్ళ నుంచి కోఆపరేషన్ ప్లస్ అన్ఎక్స్పెక్టెడ్గా అటెండ్ అయ్యారు. ఇప్పుడు చూస్తే హార్డ్లీ ఒక వన్ ట్వంటీ ఐటమ్స్ రిసీవ్ చేసుకున్నాము. So we are feeling very proud. And ఈ not only this year, upcoming ఇయర్స్లో దీనికంటే ఎక్సలెంట్గా ఇంకా స్ట్రెంత్ని ఇంక్రీజ్ చేసుకుంటూ మాదొక క్వాలిటీ ఎడ్యుకేషన్, నాణ్యమైన విద్యను ఇవ్వాలనే సంకల్పంతో మేము సొసైటీలోకి వచ్చాము. అలాగే ఇస్తూ ఒక స్థాయికి మా పిల్లలు చేరాలని కోరుకుంటున్నాము.
Krishna, yes, I was very thankful for Sri Chaitanya Group of School for giving me a chance as a faculty as well as a parent. Yeah, as a parent, I was really very happy. Uh, by creating more these events, we get awareness from the children. And I also very thankful for the reason behind this to donate the amount for the charity is really great. Unexpectedly, uh, many more we had. I was more happy and I was excited. Thank you for Sri Chaitanya.
మీరు ఏం చేసుకొచ్చారు madam?
I did chicken biryani.
Chicken biryani. Chicken biryani common కదా మేడం రెగ్యులర్గా.
<laughs> ఎక్కువ ఫేమస్ కదా, సో అందుకని more famous. Hyderabad famous chicken biryani కదా, సో that's why.